ప్రతి ఒక్కరికి కూడా కూడా గత ఐదు సంవత్సరాల్లో అందరూ ఎంత కష్టపడతారు అది లోకల్ ద్వారా జరిగిన మున్సిపల్ ఎలక్షన్ జరిగిన సర్పంచ్ జరిగినప్పుడు కూడా అధికారులు ముందు పెట్టుకొని వ్యవసాయం పార్టీ నాయకుల ఎంత ఇబ్బంది పెట్టినా కూడా

ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి జరుగుతున్నాయి తీసుకెళ్తున్నాం అలాగే సూపర్ సిక్స్ లో తెలుగుదేశం పార్టీ గారి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హాకీ బ్యాప్ లో దీపం బాగుంది ఈ రోజే తల్లికి వచ్చిన కార్యక్రమాన్ని కూడా ఎలా చేయబోతున్నానికి అన్ని అందరికీ పెట్టడం జరిగింది అడుగుతుందని కూడా మళ్ళీ ముందు పోతా ఉంది పార్టీ కోసం పది ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు సముచిత స్థానం కలుగుతుంది అందరికీ కూడా పదిహేను తెలియజేసుకుంటే అవకాశం